హలో హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారు? అయితే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చి నిన్నటిది అండి, అంటే మండే ఈవినింగ్ నుంచి అయితే తీసాను. ఎందుకు ఏంటి అనేది మీకు టైటిల్ చూడగానే అర్థమైపోయి ఉండొచ్చు. వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. మధ్య మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్గా వాయిస్ అయితే వస్తుంది, అది ఎవరో కాదు మన లోహితనే ఆడుతూ ఉంది. నేనైతే ఇక్కడ వాయిస్ నాట్లు నాటడం స్టార్ట్ చేసేసారు.
మా side అయితే
ఆల్మోస్ట్ 50% అయితే అయిపోయింది కూడా నాటడం. నాటడం కోసమే మా నాన్న అయితే పొలం దమ్ము దొక్కుతున్నాడండి. దమ్ము దొక్కుతున్నాడు. లోహిత కూడా చూస్తుంది రమ్మంటే అయితే మేము వెళ్ళాము. వెళ్తూ వెళ్తూ ఈవినింగ్ టైం కదా, పనంతా చేసుకొని వెళ్తే కొంచెం ఇంటికి వచ్చేటప్పటికి కొంచెం పని తగ్గినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి లోయి పాప బొమ్మలన్నీ అయితే సర్దేసి పెట్టానండి. అండ్ లోయి పాపకి బొమ్మలు ఎక్కడ కొంటారు మీరు అని అయితే చాలామంది అయితే అడిగారండి. నేను చెప్తాను, అది కూడా స్పెసిఫిక్గా వీడియో అయితే చేసి చూపిస్తాను. అదేంటో ఈ సీజన్ వచ్చింది అంటే మనం ఒక్క చిన్న ఎంగిలి మెతుకు అన్నం పడ్డా కూడా చీమలండి, ఒకటే చీమలు ఎక్కడ పట్టినా. అందుకని అయితే మ్యాక్సిమం అయితే బయట పాప ఆడుకునే వాటికైతే ఎప్పటికప్పుడు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మేము ఇంటి దగ్గర ఏదన్నా పడేసాము అంటే ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా వచ్చేస్తున్నాయండి. సో పొలానికి వెళ్ళే ముందు అయితే మొత్తం ఆ పంచబట్టుకైతే క్లీన్ చేసి పెట్టేసి అయితే వెళ్ళాను. అంట్లో అవన్నీ అయితే క్లీన్ చేశాను ముందే. సో వీడియో అయితే తీయలేకపోయాను, పాపతో కుదరలేదు, పాప ఫోన్ ముట్టుకోనివ్వలేదు, అందుకైతే వీడియో తీయలేదు.
అదేంటో మరి ఒకటే
విపరీతమైన గాలి ఇప్పుడు ఎందుకు తోలుతుందో నాకైతే అర్థం కాలేదు. నేను కసువు కొడుతుంటే మన మీదకే మనకి ముఖం మీదకి వచ్చి అయితే పడుతుంది. కసువు కొట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే కొంచెం డెటాల్ వాటర్ వేసి అయితే క్లీన్ చేసి పెట్టేసి అయితే వెళ్ళాము. అండ్ పాప పొద్దున ఉతికేసిన బట్టలన్నీ అయితే నీట్గా ఫోల్డ్ చేసి పెట్టేసి అయితే వెళ్ళాను. ఇంక ఇంటికి వచ్చేప్పటికైతే మాకు ఏ పని ఉండకూడదు, వచ్చేప్పటికి 6 అయిపోతుంది కదా, సో కొంచెం టైర్డ్ అయిపోతాము అని చెప్పేసి మొత్తం అయితే క్లీన్ చేసేసాము. ఇంక పొలానికి అయితే వెళ్ళిపోయామండి. చూసారా మొత్తం మా నాన్న అయితే ఒక వరుస దమ్ము అయితే తొక్కిచ్చేసాడంట. ఈ దమ్ము తొక్కుతూ గెడ్డంతా కోసేశారు కదా, సో పాములన్నీ బయటకు వచ్చాయంట. మా అమ్మ నిన్న ఒకటైతే కట్లి పాము చంపిందంట. ముందు రోజు మా నాన్నకైతే పెద్దది జర్రిపోతే అయితే ఒకటి కనిపించింది. మేము ఈ శనగంతా అయితే పీకేసాం కదా, ఇంకొక రోజు ఉడకబెట్టుకోవచ్చులే అని చెప్పేసి కొన్ని మొక్కలు అయితే ఉంచాము. దానికి ఫుల్ తెగులు వచ్చేసింది. అండ్ చీమలు పందికొక్కులు అయితే మొత్తం కొట్టేస్తున్నాయి. కాయలు అయితే ఏం ఉంచట్లేదండి, ఉంచి కూడా వేస్టే అనిపించింది మాకైతే. కాలువ రావడం వల్ల అయితే బోరు నీళ్ళు అయితే చాలా అంటే చాలా పుష్కలంగా పొంగుతున్నాయి. నీళ్ళకైతే ప్రజెంట్ అయితే ఏం ఇబ్బంది లేదు. మా నాన్న అయితే లోయి పాపను ఎక్కిస్తున్నాడు, ఆ ట్రాక్టర్ మీద కూర్చొని కాసేపు ఆడిద్ది అని చెప్పేసి. తను ఎక్కడం ఎక్కడం మాత్రం బాగానే ఉత్సాహంగా ఎక్కింది, ఆడింది. కానీ ట్రాక్టర్ స్టార్ట్ చేసేటప్పటికైతే తనకి ఎందుకో భయం వేసినట్లుంది, కూర్చొని అని చెప్పి అయితే మారం చేసింది. ఒక 30 to 40 మినిట్స్ అయితే పొలంలో ఉన్నామండి.
ఇంక వెంటనే అయితే రిటర్న్ అయిపోయాము.
టైం 5:30 అవుతుంది, కానీ ఫుల్ ఎండ. ఎండతో పాటు అదేదో ఒక్కలాగా మరీ మనుషుల్ని అయితే విసిగిస్తుంది. ఉండడం అంత మంచిది కాదులే అని చెప్పేసి అయితే ఇంటికి వచ్చేసాము. లోయి పాప చూసారా ట్రాక్టర్కి ఎంత ఎంజాయ్ చేస్తుందో. అండ్ తాళం ఇచ్చి తాళం పెట్టి తిప్పేంత వరకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. వన్స్ తాళం పెట్టి తిప్పాడా తాతయ్య, సౌండ్కి అయితే ఏడ్చేసిందండి.
అండ్ చాలా మంది అయితే అనుకుంటారు రైతుకేంలే, రైతు రైతు చేతుల మీద పంట పండించుకుంటాడు, ఆ డబ్బులు వస్తాయి తీసుకుంటాడు, ఏమంత కష్టపడుతున్నారులే అని అయితే అనుకుంటారు కదా. కానీ రైతు పడ్డ కష్టం అయితే ఎవరు పడరండి. ఇది నేనే కాదు, చాలా మంది అయితే చెప్పారు. ఒక ఎకరం నాటు పడే అప్పటికి ట్రాక్టర్తో 3 గంటల పని అయితే ఉంటుందంట. అదే మన ట్రాక్టర్ కాబట్టి ఓకే, అదే పక్క వాళ్ళ ట్రాక్టర్ అయితే గంటకి 14 నుంచి 1500 అయితే అడుగుతారంట. ఒక ఎకరానికి వచ్చేసి 4500 అయితే అవుతాయి. అదే మనం ఎన్ని ఎకరాలు వేస్తే అన్ని అవుతాయి. అది సొంత పొలం కాకుండా కౌలు పొలం, అది పక్కన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొచ్చి వడ్డీకి పెట్టి మనం పొలం పని చేసాము అంటే అక్కడ మిగిలేది ఏమి ఉండదండి. రైతు అంతా పెట్టుబడి పెట్టుకుంటాడు తప్ప ఒకవేళ పంట వచ్చే టైంకి వర్షం పడింది అంటే శూన్యమేను.
నేను ప్రీవియస్ వీడియోలో పెట్టాను కదా
గడ్డితో ఉన్న వీడియోస్ కూడా, ఆ గడ్డంతా కోసేసి ఒకసారికి 2 సార్లు తొక్కిన తర్వాత అయితే ఇలా అయిందండి పొలం అంతా. మొత్తానికి 3 సార్లు తొక్కిన తర్వాతే పొలం నాటుకోవడానికి అయితే రెడీ అవుతుందంట. పచ్చగా ఉన్నప్పుడు చూడ్డానికంటే ఇప్పుడు నీళ్ళతో ఉన్నప్పుడు చూడ్డానికి అయితే నాకు అస్సలు నచ్చలేదు. మళ్ళీ నాటు పడింది అంటే నాటు పడిన 2 వారాలకి 3 వారాలకి మళ్ళీ పొలం అంతా అయితే పచ్చగా కనిపిస్తుంది. కాకపోతే నాటేటప్పుడు ఒకటే బాధ, పాములు అలాంటివి ఏమన్నా కానొస్తాయేమో. నాటే వాళ్ళు మాత్రం ప్రాణాలు అరచేతిలో పెట్టుకొనే నాటుతారు నాకు తెలిసినంత వరకు. నేను చెప్పడమే కాదు, మ్యాక్సిమం పొలానికి వెళ్ళే ప్రతి ఒక్క మనిషి అయితే ఇదే చెప్తుంది. మాకు లోహితాకి నీళ్లు కనిపిస్తే ఇంక వాటర్ తాగకుండా అయితే ఉన్నాం కదా, అక్కడైతే దిగేసి కొన్ని వాటర్ తాగాము. శనగ మొత్తం పీకేసుకొని వెళ్ళిపోదాంలేని ఇక్కడికైతే వస్తే ఈ కొరికిడి చీమలు ఉన్నాయా, చటాపటా కుట్టేసాయండి తన పుట్టలో. నా కాలు ఎందుకు పెట్టానని నాకు అనిపించింది. లోహి పాపకైతే షూస్ ఉండడం వల్ల అయితే సేఫ్ అయిపోయింది. షూస్ లేకపోతే తనకు కూడా కుట్టాయి ఈ పాపం. ఇంకా బెండ చెట్ల దగ్గరకు వచ్చి బెండకాయలు అయితే కోసేసాము. అండ్ ఈ కాయకి కూడా అయితే ఫుల్ వాటర్ వేసి దున్నేస్తున్నారని చెప్పేసి నిన్న మా అమ్మ మొత్తం దోసకాయలు కోసుకొచ్చింది. బెండ చెట్టుకున్న బెండకాయలు కూడా అయితే కోసుకొచ్చేసిందండి. చూసారా, మనం ఏ మందు వేయకపోతే ఇట్లనే తెగులు వస్తుంది. మందులు వేసిన ఫుడ్ తింటేనే మనకు కుదురుతుంది, లేకపోతే లేదు. పండడానికి కూడా అయితే వాటికి నచ్చట్లేదు, మందులకు అలవాటు పడిపోయినట్టున్నాయి మొక్కలు కూడా. ఇక్కడ బీర మొక్కలు వేసామని చెప్పాం కదా, గింజలు పెట్టాము. వాటికైతే వర్షం ఈ మధ్య కాలంలో లేక చెట్లు కూడా వాడిపోతున్నాయి. ఆ 2 చెట్లకైతే కొన్ని వాటర్ అయితే పోసేసి, జామ చెట్టు ఉందని చెప్పాను కదా, ఎందుకు ఆ జామ చెట్టు కాయలు మీకు ప్రీవియస్లో చూపించిన అట్లనే ఉన్నాయి, కానీ కొంచెం కూడా అయితే పెద్దవి కాలేదండి ఎందుకో కానీ. మా నాన్నని అడిగితే అవి నాటుకాయలు కదా అంతే ఉంటాయి, మెల్లమెల్లగా పెద్దవి అవుతాయి, కానీ హైబ్రిడ్ అంత స్పీడ్గా అయితే పెరగవని చెప్పాడు.
మీకు తెలిసిందేగా లోహిత పొలానికి వెళ్ళింది అంటే ఉత్తి చేతులతో రాదు అని చెప్పేసి ఇంకా ఆ పిందులే ఒక రెండు అయితే కోసుకొని వచ్చింది చెట్టు మీద యుద్ధం చేసి చేసి.
మొత్తం గడ్డే ఉందండి. అక్కడ ఏదైనా పురుగు ఉంటుందని కూడా నాకైతే చాలా భయం వేసింది. ఇంక ఇంతేను ఈ వీడియోకి అయితే లాస్ట్లో పెట్టాను చూడండి. చుట్టుపక్కల వాళ్ళైతే నాటారు, చూడడానికి ఎంత బాగుందో. మీకు ఈ వీడియో నచ్చుతున్నాయా? నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పొలం నాటే వీడియో కూడా కావాలి అంటే చెప్పండి, కంపల్సరీగా మేమైతే వెళ్ళి తీసుకొని వీడియో పెడతాము. ఇంక ఇంతేను, ఉంటాను. అందరికీ బాయ్ బాయ్. చూసారా ఎంత చక్కగా ఉందో నాటిన తర్వాత. సరే మరి అందరికీ బాయ్ బాయ్.